హాయ్ అండి, నమస్తే అండి, welcome అండి. ఈరోజు నేను వెండి దీపారాధన కుందులండి, Stand కుందులండి, పెద్ద సైజు వస్తాయండి ఇవి. ఈ కుందులు ఇంట్లో పూజలకి వాటికైతే బాగా పనికొస్తాయండి. పూజలు చేసుకునేటప్పుడు ఇలాంటి ఎత్తు కుందులు పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటాయండి. గిఫ్ట్ ఆర్టికల్స్గా కూడా ఇవి చాలా బాగుంటాయండి. చాలా గ్రాండ్గా అనిపిస్తున్నాయండి ఇవి. మంచి షైనీగా ఉన్నాయండి. Pure silver అండి ఇవి. ఎంతో షైనీగా చూసారా, ఎంతో మందంగా చాలా చాలా బాగున్నాయి. ఇవైతే ఐదు రకాల సైజులు అయితే వచ్చాయండి. చూసారా ఎంత బాగున్నాయో Stand కుందులు. ఇంట్లో పూజలు అవి చేసుకునేటప్పుడు ఈ కుందులు కనుక ఉపయోగించుకున్నట్లయితే చాలా బాగుంటాయండి. మంచి grand Look తో ఉంటాయండి. మొత్తం అంతా ప్లెయిన్గా ఉన్నాయండి. పైన ఎక్కడ కూడా డిజైన్స్ అవి ఇట్లా ప్లెయిన్గా ఉన్నాయి పైన. మనం క్లీన్ చేసుకోవడం కూడా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇవైతే ముప్పై గ్రాముల నుంచి హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉన్నాయండి. రెండు కలిపి కూడా ముప్పై గ్రాముల నుంచి హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉన్నాయండి. వెయిట్ సైజుని బట్టి ఉన్నాయి. రెండు కలిపి కూడా ముప్పై గ్రాములండి. అప్పుడు ఒక్కొక్కటి పదిహేను గ్రాములు అయితే పడుతుందండి. ఈ దీపారాధన కుందులు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.